Hi friends, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. సో విలేజ్ స్టైల్లో ఎలా వం వండానో ఏంటో చూపిస్తాను. సో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, వెల్లిపాయలు, గార్లిక్, అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ అయితే ఇలా మిక్సీ చేయడానికైతే వేసుకున్నాను. కానీ అది మిక్సీ కాదు. సో ఇలా మీ మీషోలో తీసుకున్నదన్నమాట. ఇలా కచ్చపచ్చగా అయితే మొత్తానికైతే మిక్సీ అయితే చేశాను. సో దేనికోసమో ఏంటో అనేసి అయితే మీరు మీకు తెలియాలంటే వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, ఎలా చేశానో ఏంటో ఏంటి అనేసి అయితే మీకు క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ టమాటా కూడా నేను అలాగే ఇలా మిక్సీ చేయడానికైతే వేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఫిష్ అన్నమాట. ఫిష్ విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారో ఏంటి అనేసి అయితే నేను ఈరోజు మీకు షేర్ చేస్తాను. సో ఇది మాత్రం తెగిపోయింది. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే నేను ఫిష్ తీసుకొస్తే మనకి అందులో శన ఉంటుంది కదా, శన శన కూడా ఒక ఫిష్ తీసుకుంటే శన కూడా వస్తుందన్నమాట. దాన్ని ఫ్రై చేస్తున్నాను. ముందు కడుక్కొని నీట్గా కడిగిన తర్వాత ఒక రెండు మూడు సార్లు కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఒకటి వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేశాను అన్నమాట. అందులో కొద్దిగా పసుపు వేసాను. సో శన అంటే అంత ఇష్టమైతే ఉండదన్నమాట నాకు. ఇంకా మా ఇంట్లో మా పిల్లలకు కూడా ఫిష్ అంటే అంత ఇష్టమే ఉండదు. సో మా ఆయన అయితే తిన్ అంటే ఫిష్ తినడం చాలా మంచిది, కానీ అది ఎక్కువ ఇంట్లో ఇష్టమైతే ఉండదన్నమాట. కానీ తీసుకొచ్చారనేసి అయితే ఫ్రై చేస్తున్నాను. తింటే మాత్రం చాలా మంచిది హెల్త్కి అయితే. ఫిష్ శన అయినా ఫిష్ అయినా సి విటమిన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా బెటర్ అన్నమాట. దీంట్లో కొద్దిగా ఫిష్ మసాలా వేసాను ఫైనల్లో అయితే. సో సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఎప్పుడో ఇంటికి వెళ్ళిన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఫిష్ తీసుకొచ్చినప్పుడు ఇలా చేస్తుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, కానీ ఎందుకో తినాలనిపించదు ఎక్కువ. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి, అంటే స్మెల్ రాకుండా ఉండాలన్నమాట. స్మెల్ రాకుండా ఉండే ఉండేలాగా ఫ్రై చేయాలి. అంటే మనకు అర్థమైపోతుంది ఈ కలర్లో వస్తుందన్నమాట ఫిష్ ఫ్రై అయిందా లేదా అనేసి. ఇంకా ఫిష్ కాదు, చెన ఫ్రై అయిందా లేదా అనేసి అయితే. ఇంకా ఇప్పుడు నేను కడాయి పెట్టేస్తాను. ఇందులో కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసాను, ఫిష్కు సరిపడా వేసాను. సో ఓన్లీ ఇందులో నేను మిక్సీ పట్టాను కదా, సో పచ్చిమిర్చి, ఆనియన్, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపి ఇందులో మిక్సీ చేసాను. చేసిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాను.
అది మనకు కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా ఇలా కచ్చపచ్చగా పట్టాను కాబట్టి దాన్ని కూడా కడాయిలో వేసేసుకుని ఆయిల్లో వేసేసుకొని ఇది కూడా మనకు ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో ఒకసారి అయితే ఫిష్ కర్రీ చేపల పులుసు ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ పచ్చిమిర్చితోటే చేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అది మగ్గడం కోసం క్యాప్ పెట్టుకోవాలి కొద్దిసేపు. తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. క్యాప్ తీసిన తర్వాత చూస్తున్నారు కదా, అసలు చూడడానికి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఇలా డిఫరెంట్గా చేస్తే బాగుంటుందన్నమాట. కొద్దిగా పసుపు వేసాను. దీన్ని కూడా మనం కొద్దిగా మొత్తము ఏమంటారు అందులో కలిసి పోయేలాగా ఇలా ఆయిల్ పైకి వచ్చేలాగా ఫ్రై చేసిన తర్వాత చేపలు మునిగేంత వరకు మనము వాటర్ అనేది వేసుకోవాలి. ఒక కేజీ ఫిష్ అన్నమాట. దానికి వాటర్ మనకు మునిగేలాగా వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. చాలా తక్కువ, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను అన్నమాట. ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది మనకు ఎక్కువ తెలుస్తుంది. తర్వాత సాల్ట్ మనకు సరిపోయిందా లేదా అనేసి ఇప్పుడే చూసుకోవాలి. ఎందుకంటే ఫిష్ తర్వాత కర్రీ రెడీ అయిపోయిన తర్వాత మనకు కలపడం, చేపలు ఊడిపోతూ ఉంటాయి, అంటే విడిపోతూ ఉంటాయి అన్నమాట. సో ముందే చేపల పులుసు టేస్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని సాల్ట్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఫిష్ మునిగేంత వరకు మనం వాటర్ వేసాం కదా, అవి వాటర్ మరిగిన తర్వాత ఫిష్ వేసుకొని అందులో ఫిష్ మసాలా కూడా వేసేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ కూడా కొద్దిగా వేసాను. ఫిష్ మసాలా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనము నేను స్టార్టింగ్లోనే మిక్సీ పట్టేసాను అన్నమాట. పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ వేసాను కదా, అప్పుడే మిక్సీ పట్టి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే క్యాప్ పెట్టేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర ఉంటుంది కదా, అది కూడా మంచిగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకున్న తర్వాత ఈ పుదీనా కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేసి. చూస్తున్నారు కదా, ఇలా మరగాలి. చేపలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో అందుకే ఎప్పుడైనా ఫస్ట్లో వేయకూడదు, లాస్ట్లో వేసుకోవాలి ఫిష్. వాటర్ అనేది మరిగిన తర్వాత వేసుకుంటేనే మనకు చాలా బాగా రెడీ అవుతుంది. ఇంకా ఫైనల్ వచ్చేసి నేను పుదీనా కొత్తిమీర రెండు చిన్న చిన్న కట్ చేసి వేసాను అన్నమాట.
సో ఇలా చేస్తే నిజంగా చేపల పులుసు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. నేను ఇందులో ఇంకేంటంటే పచ్చి పులుసు అనేది వేయడం లేదు, అదే చింతపండు రసం వేయడం లేదన్నమాట. ఓన్లీ టమాటాతోటే గ్రేవీ చేసి ఇలా చేశాను. ఫ్రై అయిన తర్వాత చేస్తే ఈ ఫ్లేవర్ వేరేలా ఉంటుందన్నమాట. సో మొత్తం వేసిన తర్వాత క్యాప్ పెట్టుకొని కొద్దిసేపు మరిగిన తర్వాత తీసుకోవాలి. చూడండి ఎంత మంచిగా రెడీ అయిందో, ఫిష్ మంచిగా మగ్గిపోయిందన్నమాట. సో మనకు రెడీ అయిపోయింది అని ఎలా తెలుస్తుందంటే మన కాయలు పైన తేలినట్టుగా కనిపిస్తుంది. అంతే, సింపుల్గా చేసుకోవచ్చు. సో నా స్టైల్లో అయితే మా విలేజ్లో ఇలాగే ఆ పచ్చిమిర్చితో చేస్తే చాలా చాలా బాగుంటుంది. విలేజ్ స్టైల్లో ఒకసారి ఈ ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఎక్కువ నాకు కూడా చారు అంటే ఇష్టం ఉండదు, ఎప్పుడన్నా ఫ్రై చేపల ఫ్రై అంటేనే ఇష్టం ఉంటుందన్నమాట మాకు. కానీ ఈసారి చేపల పులుసు వేసుకొని తింటున్నాను. అసలు ఎంత బాగుంటుందంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంది. ఆల్రెడీ నేను టేస్ట్ చేసిన తర్వాతనే ఈ వీడియో అయితే పెడుతున్నాను. సో ఇది లాస్ట్ టైము, ఇది మూడు నాలుగు రోజులు అవుతుంది ఈ వీడియో అంటే వీడియో తీసి. సో ఇప్పుడు పెట్టడానికైతే ఇప్పుడు కుదిరిందన్నమాట. సో ఎడిటింగ్ చేసి చేసి పెట్టడానికి. చేపల పులుసు అయితే చాలా బాగుంది నిజంగా. చూసారు కదా, ముక్క కూడా మంచిగా వస్తుంది. పులుసు అంటే పులుసే, తగ్గేదే లేదు, చాలా బాగుంది రెసిపీ అయితే. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. See you friends, bye, thank you for watching.